DTV news కి స్వాగతం.
రేవంత్ సర్కార్ ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తుంది అల్వాల్ CONGRESS పార్టీ నాయకులు. రైతు రాజ్యమే లక్ష్యంగా రేవంత్ రెడ్డి నేతృత్వంలోని CONGRESS పార్టీ సర్కారు పనిచేస్తుందని అల్వాల్ CONGRESS పార్టీ నాయకులు, రైతులు అన్నారు. గురువారం నాడు రాజీవ్ గాంధీ స్టాచ్యూ వద్ద నిర్వహించినటువంటి కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు రుణమాఫీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం CONGRESS పార్టీ నేతలు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి తీసుకున్న రుణమాఫీ నిర్ణయం చారిత్రాత్మక నిర్ణయమని అన్నారు. రైతు రుణమాఫీని దశల వారీగా ఈరోజు లక్ష లోపు రుణాలు, ఈ నెల చివరి వరకు 1.5 లక్షల లోపు రుణాలు, 2 లక్షల రుణమాఫీని ఆగస్టు నెలలో పూర్తి చేస్తామని, ఇచ్చిన హామీని ఖచ్చితంగా నెరవేరుస్తారని అన్నారు. అదేవిధంగా ఎన్నికలలో ఇచ్చిన ప్రతి హామీని రేవంత్ సర్కారు పూర్తి చేస్తుందని తెలిపారు. ఈ పాలాభిషేకం కార్యక్రమంలో పాల్గొన్నవారు నిమ్మ అశోక్ రెడ్డి, కృష్ణగౌడ్, సిఎల్ యాదగిరి, సంతోష్ రెడ్డి, నాగేశ్వరరావు, రాజాసింహారెడ్డి, నరేష్, కేబుల్ శేఖర్, సందీప్, పద్మ, విజయలక్ష్మి, విమల, లక్ష్మి, పిబి రాజు, వెంకట్, రాజేందర్, సత్యం, సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎంత నూకిరు పాపం.
నీకు కూడా వస్తాను.
ఏమి ఎక్కడ వచ్చామా?